ఇప్పుడు ఏంటంటే కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని నెలల పాటు, కొన్ని సంవత్సరాల పాటు, వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని ఏలడం జరిగింది. అంటే దానికి ముందు మన వాళ్ళు ఏలుకున్నారు. సో దాన్ని పక్కన పెట్టి మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు ఎంటర్ అయినారు. వాళ్ళు దో వాళ్ళు దోచుకోవడము, మన దేశాన్ని ఏలడము, మన దగ్గర ఉన్న సంపద మొత్తం వాళ్ళ దేశాలకు తరలించడం జరిగింది. అప్పుడు వాళ్ళపైన మనం కొట్లాడడం బాగుంది. తర్వాత రాజ్యాలు పోయినాయి, రాజులు పోయారు. అట్లా ఒక్కొక్క శతాబ్దానికి ఒక్కొక్కటి అంటూ మారుకుంటూ మార్చుకుంటూ వస్తుంది. సో ఇలాంటి సిచ్యువేషన్లో మనం తెలంగాణ కోసం కొట్లాడాం. అప్పుడు అందరూ ఆంధ్ర పాలకులు ఉన్నారు. ఆంధ్ర పాలకుల పైన మనం కొట్లాడాం. సో ఎందుకంటే ఆంధ్రోలు, ఆంధ్ర పాలన మాకొద్దు, ఆంధ్రోలు మనకు కావాలి, వాళ్ళు తెలుగు మాట్లాడేవాళ్ళు, మనం తెలుగు మాట్లాడేవాళ్ళు, అన్నదమ్ముల్లా కలిసి ఉందాం, బట్ రాష్ట్రాలుగా విడిపోదాము అనేసి అప్పుడు తెలంగాణ ఉద్యమం అయితే మొదలు కావడం జరిగింది. నేను ఫస్ట్ అంటే నాకు తెలియదు, Second Telangana two thousand nine నుంచి నేను దాంట్లో కీలకంగా నేను కూడా పనిచేశాను. బాగా కాకపోతే నేను మీడియాలో ఉన్నాను కాబట్టి మనల్ని ఎవరు పట్టించుకోరు పెద్దగా. మేము కూడా టీఆర్ గ్యాస్ అది స్ప్రెడ్ అయినప్పుడు అక్కడ చాలా ముఖం నిండా మంటలు, ఏది దొరుకుతుంది, ఏ వాటర్ పడితే ఆ వాటర్తో కలు కడుక్కోవడము, చాలా ఇబ్బంది పడ్డాము. లాఠీ చార్జీలు ఏంది, మేము కూడా తన్నులు తిన్నాము అనుకోకుండా. సో చాలా కష్టపడ్డాం తెలంగాణ కోసం. మమ్మల్ని ఎవరు గుర్తించరు బేసిక్గా. తెర ముందుకుంటే కొంతమంది రిపోర్టర్లు ఉంటారు కదా, వాళ్ళు అడావిట్ చేస్తారు. అంటే తెర వెనకాల అంతా మనం చేస్తాం, కెమెరాలు పట్టుకొని అటు టెక్నీషియన్, లైవ్ టెక్నీషియన్ టెక్నీషియన్ వీళ్ళందరూ ఉంటే ఇక్కడ మనం చేస్తే వాళ్ళు మాత్రం క్యా ఒక మైక్ పట్టుకొని ముందుకు వచ్చి ఓ అడావిట్ చేసి మొత్తం మేమేం చేసాం, ఇక రాష్ట్రాన్ని మేము తీసుకొచ్చామని చాలామంది ఆ విషయంలో లబ్ధి కూడా పొందారు తెలంగాణలో. తెలంగాణ రిపోర్టర్లు చాలామంది కూడా, అందరిని అన్నట్ల జెన్యున్గా చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది జెన్యున్గా తన్నులు తిన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ లబ్ధి పొందితే చాలా బాగుంది. అది కాకుండా దాంతో పాటు అసలు సంబంధం లేకుండా తెలంగాణ వద్దన్నోళ్ళు కూడా తెలంగాణలో చాలామంది లబ్ధి పొందారు. వాళ్ళ రిపోర్టర్లు వాళ్ళు ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నారు, మేము మాత్రం ఇక్కడనే ఉన్నాం, మా బతుకులు మారే వాస్తవానికి. సో ఇదంతా పక్కన పెడితే తెలంగాణ అప్పుడు వద్దన్న వద్దన్న జర్నలిస్టులు, ఇదే జర్నలిస్టులు తెలంగాణ వద్దు, ఆంధ్రానే మంచిగా ఉంటుంది, ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రాలో కలిసి ఉందాము అని, లేదంటే రాత్రి రాత్రి స్క్రిప్ట్లు మార్చేయడము, లేదు అంటే ఆ స్క్రీన్లో కూడా ఎట్లా అంటే అక్కడ జరిగే ఉద్యమంలో ఒక పది బాక్సులు వేస్తే ఇక్కడ జరిగేది అన్నీ అణిచివేస్తూ ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న అల్లర్లు జరుగుతున్న పెద్ద ఉద్యమం ఏం లేదు అని చూపించేలా క్రియేట్ చేశారు ఆంధ్ర Media. అదే కాకుండా చాలామంది కూడా తెలంగాణను అసలు తొక్కేద్దాం అనుకున్న Media ఇప్పుడు తెలంగాణలోనే ఆఫీసులు పెడుతూ భారీ ఎత్తున సంపాదిస్తున్నారు. వాళ్ళు సేమ్ అదే అదే జెండా, వాళ్ళు మాత్రం మారరు. తెలంగాణ ప్రజలు నమ్ముతారు, మనుషుల్ని నమ్ముతారు, మోసపోతారు. ఆంధ్ర వాళ్ళు అట్లా కాదు, వాళ్ళ వాళ్ళు నమ్ముకొని వాళ్ళు నమ్మకంగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఇంకా బాగుపడుతున్నారు. వాళ్ళు వాళ్ళు ఏ రాష్ట్రంలో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే ఫస్ట్ వాళ్ళు వాళ్ళు ఒకటి అవుతూ ఉంటారు. ఇప్పుడు అలాగే నడుస్తుంది. ఇప్పుడు ఎందుకు ఇదంతా చెప్పుకొచ్చానంటే మహా న్యూస్ గురించి మీకు తెలిసిందే. మహా న్యూస్ గురించి అసలు ఏం అక్కడ ఏం జరిగిందో తెలియదు. వీళ్ళు మాత్రం తమిళను కేటీఆర్ పలానా హీరోయిన్తో రా మాట్లాడాడు, రమ్మన్నాడు, అందుకనే మేము వేసాము, ఇదంతా మా దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటే సిట్టు ఆల్రెడీ దీని మీద ఎంక్వైరీ చేస్తూ ఉంది, సిట్టు దర్యాప్తు నడుస్తుంది. సిట్టు దర్యాప్తు నడుస్తుండగా ఆ హీరోయిన్తో మాట్లాడిండు, ఆ అమ్మాయితో మాట్లాడిండు, ఆ పిఏతో మాట్లాడిండు, ఈ పిఏ కలిసాడు అని మీకు ఈ మహా న్యూస్ వాళ్ళకి ఎలా ఇన్ఫర్మేషన్ వచ్చింది? అంటే సిట్టులో వీళ్ళ కీలకంగా ఒక పర్సన్ లాగా ఉన్నారా? ఆ టీంలో వీళ్ళు ఒక అభ్యర్థి దాంట్లో అంటే ఒక పర్సనా? లేదు అంటే అక్కడ సిట్లో జరిగేదంతా రాసి వీళ్ళకు మహా టీవీకి పంపిస్తున్నారా? ఏం జరుగుతుందో తెలియదు. అంటే తమిళన్స్ సో ఇది జనాలకు తెలిసిన తర్వాత అటు కేటీఆర్ సిగ్గుపోతుంది, లేదు అంటే కేటీఆర్ బండారం బయట పెట్టాము, బండారం బయటపడింది, ఈ హీరోయిన్తో నిజమే, అవన్నీ తమిళన్స్ పెట్టడం అంటే వ్యక్తిగతంగా మానసికంగా వాళ్ళని ఇబ్బంది ఇబ్బంది పెట్టినట్టే కదా. అసలు ఏం జరిగిందో తెలియదు, ఎక్కడ జరుగుతుందో తెలియదు. అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది సర్వసాధారణం, ఏ రాష్ట్రమైనా సరే ఏ దేశమైనా సరే వాళ్ళ భద్రత కోసం ఫోన్ ట్యాపింగ్ అనేది నడుస్తూ ఉంది. కాకపోతే అందులో మితిమీరి కొంతమంది, ఇప్పుడు మన దగ్గర కొంతమంది ఉన్న హార్డ్వేర్ల కన్నా దాన్ని మించి వాళ్ళ చేతిలో ఆయుధం ఉంది కాబట్టి సొంతంగా కొంతమందితో ఇది చేయడం జరిగింది ఫోన్ ట్యాపింగ్. దానివల్ల చాలా ఇబ్బంది పడ్డారు. గత ప్రభుత్వం ఇబ్బంది పడింది, ఇప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ ఇంకా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో అది నిజమా కాదా అంటే భద్రత, రాష్ట్ర భద్రత కోసమే ఫోన్ ట్యాపింగ్ చేశారా, లేదా పర్సనల్ విషయాలలో ఫోన్ ట్యాపింగ్ చేశారా, లేదంటే ఫోన్ ట్యాపింగ్ చేసి అటు హీరో హీరోయిన్లని కొంతమంది సెలబ్రిటీలను బెదిరించడం జరిగిందా? ఇదంతా కూడా సిట్టు దర్యాప్తు చేస్తూ ఉంది. సిట్టు దర్యాప్తులో ఉన్నప్పుడు మీరు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేసింది, వాళ్ళు మాట్లాడారు, త్వరలో చంచల్గూడ జైల్లో కేటీఆర్, ఆ తర్వాత కేసీఆర్ పోతారు, హరీష్ రావు పోతారు, వీళ్ళందరూ పోతారు అని మీకు ఎలా తెలుస్తుంది? అంటే క్వశ్చన్ మార్క్ అన్నప్పుడు క్వశ్చన్ మార్క్ ఏంటి? ఆయన క్వశ్చన్ మార్క్ వేసినా కేటీఆర్ చంచల్గూడ జైలుకి క్వశ్చన్ మార్క్ అంటే నీకు తెలుసా చంచల్గూడ జైలుకి పోతారని? అంటే సిట్టు మొత్తం ఫైల్ చేసిన ఆ ఫైల్ మొత్తం మీకు ఇచ్చిందా? ఆ ఫైల్ మొత్తం మీకు హార్డ్ డిస్క్ మొత్తం మీకు ఇచ్చిందా? నిజంగా వీళ్ళు వీళ్ళతో అయింది, ఈ ఆధారాలన్నీ మీరు బయట పెట్టండి, సిట్టు మేము భయపడుతున్నాము, సో మీ ఛా మీ ఛానల్ తరఫున మేము బయట పెట్టండి అని సిట్టు చెప్పిందా? ఏ ఆధారాలతో కేటీఆర్ జైలుకి పోతారు, కవిత మన కేసీఆర్ జైలుకి పోతారు, కవిత పోతారు అని మీరు ఎలా చెప్తున్నారు? సరే, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను, ఒక ఒక ఛానల్పై ఒక సంస్థపై కొంతమంది వచ్చి దాడి చేయడం జరిగింది, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఏదైనా నిరసన తెలపండి, ఆఫీస్ దగ్గరికి వెళ్ళి డౌన్ డౌనో లేదంటే ఇంకోటి ఇంకోటో జస్టిస్ కావాలనో ఏదో అది నిరసన తెలపండి తప్ప అక్కడ కారద్దాలు పలగొట్టి, లేదు అంటే అక్కడ ఆఫీస్ని ధ్వంసం చేసి, ఫర్నిచర్ ధ్వంసం చేసి, అక్కడ ఉన్న వాళ్ళ మీద ఫిజికల్గా మరి కొట్టారో లేదో తెలియదు కానీ వాళ్ళ మీద చేయి చేసుకొని అక్కడ కారద్దాలని పలగొడితే డిఎస్ఎన్జి వా అది నష్టపోయేది అక్కడ ఏది పర్సన్ మెయిన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో దానికి డబ్బులు పెట్టే వాళ్ళు నష్టపోరు, ఆ వంశీ అనే పర్సన్ ఆయన నష్టపోరు. దీన్ని సాకు చూపించుకొని ఛానల్స్ ఏం చేస్తే మనమంతా లాస్ట్లో ఉన్నాం, సో ఇప్పుడు ఈ నెల శాలరీ లేట్ వేస్తాము, లేదంటే కొద్ది క్రాస్ కటింగ్ చేస్తాము, లేదంటే ఇంకేదైనా అయ్యి ఉండొచ్చు, సో ఈ మంత్ శాలరీ లేట్గా పడుతుందని ఇవంతా డ్రామా ప్లే చేస్తారు. అంటే వీళ్ళు చేసే తప్పు అటు ఎంప్లాయీల మీద పడుతుంది. అటు ఎవరైతే తెర మీద పెద్ద వ్యక్తి ఉన్నారో వాళ్ళు బాగానే ఉంటారు, ఫండింగ్ చేసే వాళ్ళు బాగానే ఉంటారు, చిన్న స్థాయిలో మాత్రం ఇబ్బంది పడుతూ ఉంటారు. అది పక్కన పెడితే ఒక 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 ఛానల్ పైన ఫిజికల్గా డ్యామేజ్ చేయడం మాత్రం కరెక్ట్ కాదు. జస్ట్ ప్రొటెస్ట్ చేయండి, వెళ్ళి నిరసన తెలపండి అంతే. నిరసన తెలిపి రావాలి తప్ప ఒక వ్యక్తిని కొట్టే అధికారం మీకు లేదు, ఒక ఫర్నిచర్ ధ్వంసం చేసే అధికారం మీకు లేదు. సరే, వాళ్ళు నిజంగా తప్పు చేసుంటారు, అటు ఏంది ఏం లేనిది కూడా అవాస్తవాన్ని కూడా వాస్తవం అని చూపిస్తున్నారు, అది మహా టీవీ నైజంగా మారింది. సో ఆ విషయంలో దాన్ని క్వశ్చన్ చేయడంలో తప్పు లేదు, కానీ ఆఫీస్కి వెళ్ళి ధ్వంసం చేయడం హండ్రెడ్ పర్సెంట్ తప్పు, నేను కూడా దాన్ని సమర్థించను. సో అది కాకుండా అసలు మహా టీవీకి ఎలా వస్తుంది ఇదంతా? మళ్ళీ వాళ్ళు అంటారు మేము వాళ్ళు చెప్పిందే చేస్తున్నాం, మేము ప్రశ్నిస్తున్నాం, ప్రశ్నిస్తే ఈ రకంగా మా పైన చర్యలు తీసుకుంటారు, ఈ రకంగా మమ్మల్ని ధ్వంసం చేస్తారా అంటున్నారు. అవును భయ్, అసలు నీకేం నిజాలు తెలుసు? సిట్టు సిట్టే ఇంకా బయటికి ఆ ఫైలే బయటికి రిలీజ్ చేయలేదు, గవర్నమెంట్కి సబ్మిట్ చేయలేదు, అంతలోకి మీకు ఎలా తెలుస్తుంది అంటే క్వశ్చన్ మార్కు. అంటే అక్కడ నుంచి చంద్రబాబు సపోర్ట్ ఉంది, ఇక్కడ రేవంత్ రెడ్డి సపోర్ట్ ఉంది, రెండు ప్రభుత్వాలు మాకు సపోర్ట్ ఉన్నాయి, ఇక మేము ఏమన్నా మమ్మల్ని అడగటం లేడు అనే ధీమానా? సో ఇప్పటికీ ఆంధ్ర చేతిలోనే ఇంకా తెలంగాణ రాష్ట్రం ఉంది. పదేళ్ళు మనం ఎలా కాపాడుకుంటూ వచ్చామో ఈ పదకొండేళ్ళ నుంచి మళ్ళీ వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. అక్కడ నీళ్ళ గొడవ అలాగే జరుగుతుంది. మనకున్న వాట దగ్గర దగ్గర వెయ్యి వెయ్యి క్యూసెక్ల నీళ్ళు ఇవ్వాలి అని గతంలో కేసీఆర్ కొట్లాడితే మాకు తొమ్మిది వందలు ఇస్తే చాలు ప్లీజ్ బతిమలాడుతున్నామని నువ్వు భయ బతిమలాడడానికి వాటా ఆంధ్ర తెలంగాణ సొంత అన్నదమ్ముళ్ళైనా సరే ఎవరు వాటా వాళ్ళకి రావాలి, నువ్వెందుకు అది చేస్తున్నావు అంటే నీ నీ గురువు అయినందుక అది కూడా ఆలోచించాలి కదా. ఇది మాత్రం కరెక్ట్ కాదు. ఏదైనా సరే Media అనేది ఒక మంచి ఒక పేద బలువు బలహీన వర్గాలకు ఒక వెన్నుపూస లాంటిది. అంటే Media Media దగ్గరికి వెళ్తే నిజంగా మాకు న్యాయం జరుగుతుంది, ఇవాళ రేపు చట్టాల్లో కూడా కొన్ని అన్యాయం జరుగుతుంది, సో Media అనేది ఏదున్నా ఓపెన్గా చూపిస్తుంది, మాకు ఏదైనా న్యాయం జరుగుతుందని చాలామంది అనుకుంటారు. అంటే ఆ పలానా మీడియాలో వచ్చేది నిజం అయి ఉండొచ్చు, సో అది నమ్మితే అది నమ్మి మనం ఏదైనా డిసైడ్ చేసుకోవచ్చు అని కొంతమంది ఆలోచిస్తారు. అలాంటప్పుడు ఇలాంటి ఆంధ్ర ఛానళ్ళు తెలంగాణ మీద అంత అక్కసు కక్కుతుండగా మరి తెలంగాణ ప్రజలు చూస్తూ ఉండరు కదా. బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే తెలంగాణ ప్రజలు అయితే వాళ్ళ ఆవేశాన్ని నేను ఒప్పుకుంటాను, బట్ అలా ధ్వంసం చేయడం కరెక్ట్ కాదు. నిరసన తెలిపి రావాలి, మీరు చేసేది తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు, కేటీఆర్ మీద అలా రాయడం తప్పు, అలా తమ్ములను పెట్టడం తప్పు అని చెప్పడం కరెక్టే, కానీ ఫిజికల్గా డ్యామేజ్ చేయొద్దు, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. సో ఇది అంటే మన Media మన చేతిలో ఉంది, ఇక ఏది రాసినా అది వర్కౌట్ అయింది అనుకోవడం మాత్రం మీ మూర్ఖత్వం. సో దీనికి త్వరలో కూడా ప్రజలు కూడా సమాధానం చెప్తూ ఉంటారు. సో నేను చెప్పిన ఎనాలిసిస్ కరెక్ట్ అయితే మీరు కామెంట్ చేయండి. Thank you.